నలుగురు దొంగలు,దొంగిలించిన కారు, గ్యాస్ కట్టర్, నలుపు రంగు స్ప్రే వాడి ATM దోపిడీకి యత్నించారు దొంగలు. పోలీసుల పెట్రోలింగ్ వాహనం వెళ్లడంతో అప్రమత్తమైన దొంగలు పరారయ్యారు. పూర్తిగా సినిమా సన్నివేశాన్ని తలపించేలా దొంగలు దొంగతనానికి యత్నించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు దొంగలు వివిధ మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇటీవల ఎడపల్లి మండల కేంద్రంలోని కెనరా బ్యాంకు ATM చోరీకి వచ్చిన దొంగలు వినియోగించిన కారు అపహరించిందేనని పోలీసుల విచారణలో తేలింది. ఈ నెల 4వ తేదీన నలుగురు దొంగల ముఠా మహారాష్ట్ర ప్రాంతంలోని కారును దొంగిలించి అదే వాహనంలో ATM చోరీ చేసేందుకు ఎడపల్లికి వచ్చినట్లు ఎస్ఐ వంశీకృష్ణ రెడ్డి తెలిపారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత కారులో తీసుకువచ్చిన గ్యాస్ కట్టర్ సాయంతో ATMను ధ్వంసం చేసేందుకు సిద్ధమయ్యారని, ఈ దృశ్యం ATM బయటి సీసీ కెమెరాలో రికార్డయిందని ఆయన పేర్కొన్నారు. ATM లోపల ఉన్న సీసీ కెమెరాలో దృశ్యాలు నమోదు కాకుండా ఉండేందుకు దొంగలు నల్లరంగు స్ప్రే వాడారని, ATMను ధ్వంసం చేసే క్రమంలో పెట్రోలింగ్ పోలీసులు వెళ్లడంతో అప్రమత్తమైన దొంగలు వెంటనే గ్యాస్ కట్టర్ను తిరిగి కారులో పెట్టి అక్కడి నుంచి పారిపోయినట్లు తెలిపారు. ATM చోరీకి విఫలయత్నం జరిగినట్లు బ్యాంకు అధికారులు బుధవారం ఉదయం గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. విచారణ ప్రారంభించిన పోలీసులు దుండగులు వినియోగించిన వాహనాన్ని కనుగొన్నారు. అది అపహరించిందేనని తేల్చారు. చోరీకి నలుగురు దొంగలు వచ్చినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ATM చోరీ విఫల యత్నంపై దర్యాప్తు చేస్తున్నామని, దొంగలు వినియోగించిన కారు వివరాలను వారు వెళ్లిన మార్గంలో సీసీ కెమెరాలను పరిశీలించి పట్టుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి అన్నారు. మండలంలోని అన్ని గ్రామాలలో యువకులు దాలలుగా గస్తీ కట్టి అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, అలాగే గ్రామాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
కెనరా bank manager Edapalli. ఇక్కడ 5వ తారీఖు పొద్దున ఉదయం 2 గంటల సమయంలో మరి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ATM చోరీకి ప్రయత్నించడం జరిగింది. సరైన సమయానికి పోలీసు వారు పెట్రోలింగ్ చేస్తుండడంతో వాళ్ళు బయటికి పారిపోవడం జరిగింది. అటువంటి దానివల్ల ఎటువంటి లాస్ అయితే ఏం జరగలేదు మాకు. కాబట్టి ఏర్పాట్లన్నీ ఎవరైతే వాళ్ళు చోరీకి పాల్పడినారో వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవడం నిమిత్తము లోకల్ ఎడపల్లి పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. FIR report చేసుకొని పోలీస్ వారు కూడా వారి నిమిత్తమై చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు.
ATMలో దుండగులు వచ్చేసి దాన్ని కెమెరా CCTV ఫుటేజెస్కి అంత బ్లాక్ స్ప్రే చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు కస్టమర్స్కి ATMని ఆపరేషన్ ఇవ్వలేకపోతున్నాము. అది మా డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని వచ్చి అంత పరిశీలించిన తర్వాత మళ్ళీ యథావిధిగా సేవలు కొనసాగిస్తామని కోరుతున్నాము.
ఎడపల్లి మండల కేంద్రంలో మొన్నటి రోజున 2 రోజుల క్రితము 5వ తారీఖు రోజున ఉదయం ఎర్లీ మార్నింగ్ 2 గంటల అందాజ ఆ టైంలో కెనరా బ్యాంకు ATM ఒకటి దుండగులు తస్కరించే ప్రయత్నం చేసినారు. మా బ్లూ కోట్ ఆఫీసర్స్ అలర్ట్గా ఉండడంతో ప్రమాదం తప్పింది. అయితే వాళ్ళను వెతకడానికని చెప్పేసి మా పై అధికారుల సూచనల మేరకు ఒక టీం ఫామ్ చేసి నిన్న మహారాష్ట్ర వరకు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు అటు ఉపయోగించినటువంటి వెహికల్ కూడా అక్కడ దొంగతనానికి గురై కేసు నమోదు చేయడం జరిగింది. అక్కడ అహ్మద్పుర పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడికి వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. ఈ విషయాన్ని పురస్కరించుకొని మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఎడపల్లి మండల ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి విజ్ఞప్తి, ఎవరైనా అనుమానాస్పదంగా మీ ఏరియాలో తిరిగినట్టయితే వెంటనే మాకు తెలియజేయగలరు. అదేవిధంగా వేసవికాలం సమీపిస్తున్నందున అందరూ కూడా ప్రత్యేకంగా ఈ గ్రామ దళాలలాగా ఏర్పాటు చేసుకొని యువకులు ముందుకు రావాలని చెప్పి మా పోలీస్ శాఖ తరఫున ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలందరికీ. అందరూ కూడా అలర్ట్గా ఉండాలి.